పిండి దీపాలు చాలామందికి పగుళ్ళు లేకుండా చేసుకోవటం రాదు. సులభమైన పద్ధతుల్లో ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూపించేస్తున్నాను, మీరు కూడా చూసేయండి. ఇక్కడ ఒక బౌల్ అయితే తీసుకుంటున్నాను, అందులోకి బియ్యపిండి అయితే తీసుకుంటున్నాను. నేను ప్యాకెట్ పిండే తీసుకుంటున్నాను, ఎందుకంటే ఇది అందరికీ అందుబాటులో ఉంటుంది. చాలామందికి కన్ఫ్యూషన్ ఉంటుంది, తడి బియ్యపిండ పొడి బియ్యపిండ అని. అటువంటి కన్ఫ్యూషన్ ఏమీ లేకుండా ఇలా ప్యాకెట్ పిండి తీసుకున్నా కూడా చక్కగా పగుళ్ళు లేకుండా చేసుకోవచ్చు. ఈ పిండిలోకి నేను పాలైతే వేసుకుంటూ కలుపుకుంటున్నాను. ఇక్కడ కాచి చల్లార్చిన పాలైనా తీసుకోవచ్చు, పచ్చి పాలైనా కూడా తీసుకోవచ్చు, ఆవు పాలైనా తీసుకోవచ్చు. చాలా మంచిది ఆవు పాలతో కలుపుకుంటే. ఇలా చక్కగా మెత్తగా కలుపుకోవాలి, మరీ గట్టిగా కాకుండా మరీ మెత్తగా కాకుండా సమానంగా కలుపుకోండి నేను చూపించిన విధంగా. ఇలా కలుపుకున్న తర్వాత దీన్ని ఇలా మూత పెట్టేసి ఒక 10 నిమిషాలు అయితే వదిలేయాలి. 10 నిమిషాలు వదిలేస్తే చక్కగా స్మూత్గా అయిపోతుంది. ఇలా స్మూత్గా అయిన తర్వాత చేసుకోవడం వల్ల పగుళ్ళు అనేవి రావు. పగుళ్ళు గనక వచ్చాయి అంటే ఆయిల్ కానీ నెయ్యి కానీ వేసుకుని దీపాలు వెలిగించినప్పుడు కారిపోతూ ఉంటుంది. అట్లాంటి ఇబ్బంది ఏమీ లేకుండా చక్కగా ఇలా చేసుకోండి, చాలా బాగా వస్తుంది. చాలామంది వీటిల్లోకి ఇంకా అరటిపండు, బెల్లం ఇవన్నీ కూడా వేసి చేస్తూ ఉంటారు. అట్లాంటి అవసరం ఏం లేదు, ఈ ఒక్క ఇంగ్రీడియంట్తో చేసుకోవచ్చు, చాలా బాగా వస్తాయి పిండి దీపాలు అనేవి. నేను ఇక్కడ చేత్తో చేసుకోవడం చూపిస్తున్నాను. చేత్తోనే కాకుండా చేత్తో చేయలేని వాళ్ళ కోసం కూడా ఒక మంచి టిప్ అయితే చూపిస్తాను. వీడియో మొత్తం చూడండి, మీకే తెలుస్తుంది. చూస్తున్నారు కదా, ఇలా పిండి దీపం అయితే నేను చేత్తో చేసేసాను. ఇలాగైనా చేసుకోవచ్చు, లేదు రాదు అనుకున్న వాళ్ళు చక్కగా చిన్న టీ గ్లాసులు ఉంటాయి కదండి, ఆ టీ గ్లాస్ తీసుకొని అందులోకి కొంచెం పొడి పిండి అయితే చల్లుకోవాలి. మనం ఈ పిండి పెట్టుకున్నప్పుడు అది బయటికి రావడానికి సులభంగా పొడిపిండి అనేది జల్లుకుంటున్నాము. ఇలా పొడిపిండి జల్లుకున్నాక పిండి అంతా కూడా చక్కగా గ్లాస్ అంతా పట్టేటట్టుగా ఇలా వేసుకొని, మీ దగ్గర పప్పు గుత్తి ఉంటే పప్పు గుత్తి, లేదు అంటే అప్పడాల కర్రకి చివరి వైపు అయినా కూడా పెట్టుకుని దానికి కూడా కొంచెం పొడిపిండి అయితే అద్దుకుని ఇలా మధ్యలోకి ఇలా మనం అయితే రంధ్రం పెట్టుకోవాలి నూనె పోసుకోవడానికి వీలుగా. చూస్తున్నారు కదా, పగుళ్ళు లేకుండా ఎంత చక్కగా వచ్చిందో. దీన్ని చక్కగా రివర్స్ చేసుకుంటే మనకి పిండి దీపం అయితే వచ్చేస్తుంది. ఎంత బాగా నిమిషాల్లో చేసేసుకున్నామో చూస్తున్నారు కదా. బొట్లు పెట్టుకోవాలి అనుకుంటే కొంచెం ఆరిన తర్వాత పెట్టుకోండి. నేను ఇక్కడైతే వెంటనే పెడుతున్నాను, మీరైతే కొంచెం ఆరిన తర్వాత పెట్టుకోండి, అప్పుడు బాగా కనపడుతుంది బొట్టు అనేది. చేత్తో కానీ లేదంటే అగ్గిపుల్లతో కానీ బొట్లు అనేవి పెట్టుకోవచ్చు. బడ్స్ అయితే వాడకండి. ఇక్కడ చక్కగా చూపించినట్టుగా బొట్లు అయితే పెడుతున్నాను. ఇలా ప్రమిద చుట్టూ బొట్లు అయితే పెట్టుకోవాలి. నేను ఇక్కడ గంధంతో అయితే బొట్లు పెట్టుతున్నాను, మీరు కావాలనుకుంటే పసుపుతో కూడా పెట్టుకోవచ్చు. ఇలా గంధంతో బొట్లు పెట్టిన తర్వాత కుంకుమ కూడా బొట్లు అయితే పెడుతున్నాను. పెట్టుకుని స్వామివారి నామం కూడా ప్రమిదకి ఎదురుగుండా అయితే రాస్తున్నాను. ఇలా నామాలతో అలంకరించుకున్న తర్వాత ప్రమిదల్ని ఈ ప్రమిదల్లోకి ఆవు నెయ్యి అయితే వేస్తున్నాను. ఇలా ఆవు నెయ్యితో అయినా దీపాలు వెలిగించుకోవచ్చు, లేదు అంటే నూనె అయినా కూడా వాడుకోవచ్చు. ఇందులోకి ఒత్తులు ముఖ్యంగా ఒక్కటైతే అస్సలు వేయకూడదు, 2 కానీ 3 కానీ ఒత్తులు వేసుకుని వెలిగించుకోవాలి. ఏకవత్తి అనేది వేయకూడదు. ఇలా ఒత్తులు కూడా నేను రెండు రెండు వేసేసి పువ్వులతో అయితే అలంకరించుకుంటున్నాను. ఇలా ప్రమిదల చుట్టూ చక్కగా పువ్వులు అయితే అలంకరించుకుంటున్నాను.
ఇలా పువ్వులు అలంకరించేసుకున్న తర్వాత మనం దీపారాజన అయితే వెలిగించుకోవాలి. ఈ దీపారాజన వెలిగించడానికి అగరబత్తి అయితే వాడుతున్నాను. ఇలా అగరబత్తితో దీపం అయితే వెలిగిస్తున్నాను. ఈ పిండి దీపాలు ముఖ్యంగా 7 శనివారాల వ్రతం ఆచరించే వాళ్ళు చేస్తూ ఉంటారు. అలాగే మంగళవారాల పూట కూడా ఈ చలివిడి దీపాలు అయితే చేసి వెలిగిస్తూ ఉంటారు. ఇందాక మనం కలుపుకున్న పిండిలోనే కొంచెం బెల్లం కలుపుకుంటే బియ్యంతో బెల్లం చలివిడి అయితే రెడీ అయిపోతుంది. ఆ చలివిడి కూడా నైవేద్యంగా పెట్టుకుంటారు. కోరుకున్న కోరికలు నెరవేరడానికి స్వామివారికి ఈ పిండి దీపాలు అయితే సమర్పిస్తూ ఉంటారు. అలాగే ఇలా దీపారాధన చేసుకోవడం వల్ల ఇంట్లో పాజిటివ్ ఎనర్జీ అనేది ఉంటుంది. మీరు కూడా ఈ దీపాల్లో దీపారాధన చేసుకుని స్వామివారి కృపకి పాత్రలు కండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.